వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే, విఘ్న వినాయక పాద నమస్తే. కన్నిమూల గణపతి భగవానే, స్కందనే సింగార వేలనే, సమస్తాపరాధ రక్షకనే. లోకవీరంమహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. మత్తమాతంగ గమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. పాండేశ వంశతిలకం కేరళే కేళి విగ్రహం ఆర్తత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. పంచరత్నాఖ్యమేతద్యో నిత్యం శుద్ధః పఠేన్నరః తస్య ప్రసన్నో భగవానే శాస్తా వసతి మానసే. త్రయంబకపురాధీశం గణాధిప సమన్వితం గజారూఢమహం వందే శాస్తారం కులదైవతం. యస్వధన్వంతరి మాతః పితః రుద్రో విభక్తమః తం శాస్తారమహం వందే మహావైద్యం దయానిధం. అరుణోదయ సంకాశం నీలకుండలధారిణం నీలాంబరం ధరం దేవం వందేహం బ్రహ్మనందనం. చాపబాణం వామహస్తే రౌప్యవేత్రం చ దక్షిణే విలసత్కుండలధరం దేవం వందేహం విష్ణునందనం. వ్యాఘ్రరూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషితం వీరభట్టధరం ఘోరం వందేహం శంభునందనం. కింకిణ్యోద్యానభూతేశం పూర్ణచంద్రనిభాననం కిరాతరూపశాస్తారం వందేహం పాండ్యనందనం. భూతభేతాళ సంసేవ్యం కాంచనాద్రినివాసనం మణికంఠమితి ఖ్యాతం వందేహం శక్తినందనం. శ్రీహరిపుత్రం దేవం శ్రీహరిశంకరాత్మజం శబరిగిరీశ్వరం దేవం నమామి భూతనాయకం.
జగత్ప్రియం జగన్నాథం జగదానందదాయకం జగదీశం కృపాపూర్ణం నమామి మోహినీసుతం. భూదేశం తారక బ్రహ్మం గిరీశం గిరిజాత్మజం పరమేశాత్మజం దేవం నమామి పాపనాశనం. జనార్దన సుతం దేవం వానవేషం మనోహరం వనవాస ప్రియం దేవం నమామి జగదీశ్వరం. ఫాలనేత్రాసుతం దేవ కలిదోష వినాశనం బాలరూపం లోకనాథం నమామి శబరీశ్వరం. అయ్యప్ప దైవ దైవ శరణం తవైవ స్వామి మమైవ శ్రీ శబరిగిరివాసనాథ. ఓం అయ్యప్ప హే శరణమిచ్చయది ఘోషయంతో రక్షస్త్వమాయ సతతం వందేహం పయర్తనాబంధో. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత శ్రీ హరిహర పుత్రాయ అయ్యప్ప స్వామినే నమః. అనంతకోటి ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. జ్ఞానముతోనూ అజ్ఞానముతోనూ తెలిసి తెలియక నేను మేము చేయు సకల తప్పు ఒప్పులను క్షమించి మన్నించి కాపాడవలెను. సత్యమగు అష్టాదశ మెట్లపై స్థానించి కాశీ, రామేశ్వరము, పాండి, కేరళ, మలయాళ దేశములను ఏకఛత్రాధిపత్యముగా ఏలు ఓం శ్రీ హరిహర పుత్రుడు ఆనందచిత్తుడు అయ్యన్ అయ్యప్ప స్వామి వారి పాదారవిందములే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. స్వామి హరివరాసనం పాట పాడతాడు మంగళం తర్వాత వచ్చిన.